మ్యాటర్ కూడా ఏం ఎక్కువ రాయలేనా, మాకేం జరిగిందో చెప్పినాం. మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. నేను 19వ వార్డు కౌన్సిలర్ మునీర్. నా వార్డు ప్రజలకు నేను చెప్పదలిసింది ఏమంటే, ఈ నెల 7వ తేదీన మా ఎమ్మెల్యే గారు చెప్పింది ఏమిటంటే, 19వ వార్డు కౌన్సిలర్ మునీర్ని సస్పెండ్ చేసినామని చెప్పినారు. మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నేను మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నాను. నేను నా తరపు నుంచి నేను మా సురేష్ బాబు అన్న గారికి ఈ లెటర్ ఇచ్చేదానికి పోయి ఇస్తున్నాను నేను దానికి.
రాజీనామా చేసినా ఉన్నా ఏమన్నా వేరే పార్టీలో చేరే అవకాశం ఏమన్నా ఉందా అన్న?
ఇప్పుడు ఏం ఆలోచించలేదన్నా, దాని తర్వాత వచ్చింది.
కారణాలు?
ఇంకా కారణం అంటే మీకు అందరికీ తెలిసిందే కదా, 2.5 సంవత్సరాలు మీ అందరికీ తెలిసిందే దానికి ఉండేదానికి. ఇంకా నేను దానికి వివరంగా నేను చెప్పలేదు తెలుసుకోలేదు ఏమో దానికి. మీ అందరి ప్రజలకు, మా ప్రజలకు, నా వార్డు ప్రజలకు నేను తెలుసుకునే దానికి చెప్పింది అందరికీ తెలిసిన విషయమే. ఇంకోటి ఏమంటే నాకు అవమానం విలువ లేని చాట ఉండడం నాకు నచ్చలేదు. దానికోసమని నేను ఈ పార్టీకి నేను సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను.
మీ వార్డు ప్రజలు మరి ఏం చెప్తారు? రాజీనామా గెలిపించారు కదా.
మా వార్డు ప్రజలు నాకు ఎప్పుడు అలవేళలుగా నా వెంటబడే ఉంటారని, మా అన్న వాళ్ళు కానీ, మా అన్న పిల్లలు కానీ, మా వార్డు ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ నన్ను బాగుండాలని ఆలోచించే వాళ్ళు. నా గురించి నాకు మా వాళ్ళు ఎల్లవేళలా నా వెంట ఉంటారని నాకు ఆశిస్తున్నాను. అధ్యక్షులు.
పార్టీ మారే ఆలోచన ఉందా?
లేదు, నా ఇప్పుడు ఇంకా ఏం లా చూస్తున్నాం, ఆలోచిస్తున్నాం.